Hi friends, welcome to Vasavi Vlogs. ఈరోజు నేనైతే బయట వర్షం పడుతుంది కదా, క్యాబేజీ పకోడీ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే నేను క్యాబేజీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసుకుంటాను. ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇవన్నీ దీంట్లోకి వేసుకున్నాం కదా, దీంట్లో అయితే ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర, పసుపు, నెక్స్ట్ కారం, ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కార్న్ఫ్లోర్, శనగపిండి, కొంచెం బియ్యం పిండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిని అయితే అన్నింటినీ బాగా కలుపుకోవాలి. పిండిని అయితే ఇగో ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి చేసిన ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడి చేసిన ఆయిల్ అయితే వేస్తున్నాను.
వేయాలా?
ఆయిల్ అయితే పెట్టిన హీట్ అవుతుంది. పకోడీ అయితే వేసేసుకుందాం. వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది.
అంత మూటలు
ఇగో ఇక్కడ పకోడీ చేస్తుంది అయితే నేను కాదు, ఈరోజు మా అమ్మ. మా అమ్మ వచ్చింది. హాయ్. పకోడీ అయితే మా అమ్మనే చేస్తుంది పిల్లల కోసం. నేనైతే ఫ్రై చేస్తున్నాను.
వేడి వేడి పకోడీ అయితే కంప్లీట్ చేసింది అమ్మ. ఇప్పుడు మా పాప టేస్ట్ చూసి చెప్తుంది.
టేస్ట్ చూసి చెప్పు నాన్న. బాగుందా?
మ్మ్.
బాగుందా?
సూపర్ టేస్టీగా ఉందంట.
మా అమ్మమ్మ చేసింది చాలా బాగుంది. ఇట్లా ఆనియన్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మ్మ్. చాలా బాగుంది అమ్మమ్మ. మా అమ్మమ్మ వాళ్ళైతే టీలో కూడా తింటారంట, నాకైతే తెలియదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.